ఆర్ఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ వార్షికోత్సవ వేడుకలు శుక్రవారం సాయంత్రం ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా బాలబాలికలు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విలువలతో కూడిన విద్యనందించే లక్ష్యంతో ఈ పాఠశాల ఉన్నత ప్రమాణాలతో ముందుకు సాగడం హర్షణీయమన్నారు. ఇందుకు కృషి చేస్తున్న బోధనా సిబ్బందిని అభినందించారు. అనంతరం వివిధ పోటీలలో విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ చంద్రజ్యోతి, ఆర్ఎస్ఆర్ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పివిఎన్ రెడ్డి, పరిపాలనాధికారి ఆర్వి రమణారెడ్డి, శ్రీశైలం బోర్డు సభ్యుడు జగదీష్ రెడ్డి, వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ కార్యదర్శి కుందుర్తి శ్రీనివాసులు తదితరులు హాజరయ్యారు.
అంటే ఎప్పుడైతే ఆ విధంగా పిల్లల్ని అందరినీ కూడా పార్టిసిపేట్ చేయిస్తామో, మన చదువు ఒకటే కాదు కావాల్సింది, చదువుతో పాటు ప్రతి ఒక్కటి ఆటగా ఉండాలా, ఇటువంటి కాంపిటీషన్స్ ఉండాలా, అన్నింటిలో ఆల్రౌండ్ అయినప్పుడే అతను ఉన్నత స్థాయికి పోతాడు. ఈరోజు మొదటి నుంచి కూడా స్టేజ్ ఫియర్ అనేది పోవాలా, స్టేజ్ ఫియర్ అనేది పోవాలా. పిల్లల చేత మాట్లాడించాలి, స్టేజ్ మీద క్లాస్ రూమ్లో మాట్లాడించాలి. ఎప్పుడైతే ఆ ఫియర్ పోద్దో ఫ్యూచర్లో వాడు హైయర్ ఎడ్యుకేషన్ పోయినా కూడా, రేపు ఇంజనీర్ ఒక డాక్టర్ అయినా ఎక్కడైనా సరే ఇంటర్వ్యూస్ పోయినా కూడా వాడు ఇంటర్వ్యూస్ ఫ్రీగా మాట్లాడేటట్టు ఇప్పటి నుంచి ట్రైనింగ్ అనేది చాలా ముఖ్యం. అదేవిధంగా లాంగ్వేజ్ స్కిల్స్ కూడా ఇప్పటి నుంచే ఇంప్రూవ్ చేయాలి. ఇవన్నీ కూడా నేను మా ప్రిన్సిపల్ వాళ్ళతో కూడా చెప్తా ఉంటాను. ప్రతి క్లాస్ రూమ్లో కూడా పిల్లల్ని స్టేజ్ మీద మాట్లాడించండి. ఆ విధంగా చేస్తే ఇప్పటి నుంచి తప్పకుండా రేపు వారు ఉన్నత విద్యను అభ్యసించేటప్పుడు వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు, అన్నింటిలో కూడా యాక్టివ్గా ఉంటారు. అదేవిధంగా ఫ్యూచర్లో ఎక్కడ పోయినా కూడా, ఏ స్టేట్ పైన ఏ దేశం పైన కూడా వాళ్ళు ముందుకు నెట్టుకొని వస్తారు. అటువంటి స్కిల్స్ కానీ యాక్టివిటీస్ కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా పార్టిసిపేట్ చేసే విధంగా ఇప్పటి నుంచి ట్రైనప్ చేయండి అని చెప్పి ఈరోజు మా వాళ్ళందరికీ చేస్తున్నాం, అదేవిధంగా చేస్తున్నారు. తప్పకుండా ఈరోజు పేరెంట్స్ అందరికీ కూడా ఒకటే చెప్తున్నాం, ఆర్ఎస్ఆర్ స్కూల్లో చదువుకున్న ఏ విద్యార్థి అయినా సరే తప్పకుండా జీవితంలో పైకి వచ్చే విధంగా తీర్చిదిద్దడమే మా లక్ష్యంగా పెట్టుకుని తప్పకుండా చేస్తామని కూడా తెలియజేస్తూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన.